ఇంతకుముందు వచ్చా ఒక ఆయన వచ్చారు, మాట్లాడావు. ఇంకా నేను హాఫ్ అన్ అవర్ నుంచి నిన్నే చూస్తూ ఉన్నా, ఏంది ఇంకా ఏంది ఇంకా అని, అందుకే నేను వచ్చా.
నీకేమైనా మెంటలా ఏంటి?
చెప్పు. కావాలంటే
నాకు నీ ఎవరో మాట్లాడి నే ఆ టెన్షన్ లో నేనున్నా. ఇక్కడ నేను జాబ్ చేస్తున్నా, నేను వర్క్ లో పడి క్యాబ్.
అందరు జాబే, నాకు తెలియని జాబే అయింది. రెగ్యులర్గా ఇదే ఏరియాలో తిరిగేటోని నేను. చెప్పు, ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తా. ఆయన ఎంత ఇస్తా అన్నాడు?
ఇంకొకసారి ఇలా రేట్ కోసం మాట్లాడారో బాగోదండి, వెళ్ళండి అసలు. నేను
వర్రకు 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 నైట్ వన్ అవుతుంది, వన్ అవుతుంది, టూగా వస్తుంది. ఈ టైంలో ఉన్నా నాకు తెలియదా? చెప్పు, కావాలంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే చెప్పు. టైం లేదు, త్వరగా.
హలో హలో,
టైం లేదు, త్వరగా చెప్పు. నీ రేట్ ఎంతైనా పర్లేదు, టైం అవుతుంది, త్వరగా చెప్పు, బైక్ వేసుకొస్తా.
నా కొడుకు చెంప పగల కొడతా నా కొడుకు. ఇందాక నుంచి చూస్తున్నా టైం అవుతుంది, రేట్ అవుతుంది, ఏంట్రా ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నా అంటే ఎందుకు సైలెంట్ గా ఉన్నానా? నా కొడుకు నీకు పోలీసులో ఫోన్ చేస్తా ఆగురా. నీకు ఊరుకుంటుంటే ఏంటి అంటే ఆ?
పోలీసు
భయం లేదా నీకు?
పోలీసు
చెప్ప తీసుకుని కొడతా నా కొడుక నేను. ఆగు, ఎక్కడ ఆగు, ఆగరా నువ్వు, ఆగరా ఒకసారి పోలీసులు ఫోన్ చేస్తా ఆగు. నీ అబ్బా ఆగరా, ఎందుకు ఇప్పుడు పరిగెడుతున్నావు? నీ ఇంతవరకే అరిచావుగా. ఛీ ఎదవ నా కొడుకులు, కొంచెం అమ్మాయిలు ఉంటే చాలు. ఇంత టైం అయింది, ఎలా వెళ్ళాలబ్బా, ఏం చెయ్యాలి? మళ్ళీ ట్రై చేస్తా. ఎలా అబ్బా?
ఎంత చెప్పు, ఎంత
ఏ ఎవరు నువ్వు?
నీ రేట్ ఎంత చెప్పు.
ఓ, ఏంటండి ఎవరు మీరు? రేట్ ఏంటి అసలు?
ఏం తెలియనట్టు మాట్లాడతావు ఏంటి?
తెలియడం ఏంటి అసలు? ఎవరు నువ్వు?
ఇంతకుముందు వచ్చా ఒక ఆయన వచ్చారు, మాట్లాడావు. ఇంకా నేను హాఫ్ అన్ అవర్ నుంచి నిన్నే చూస్తూ ఉన్నా, ఏంది ఇంకా ఏంది ఇంకా అని, అందుకే నేను వచ్చా.
నీకేమైనా మెంటలా ఏంటి?
చెప్పు. కావాలంటే
నాకు నీ ఎవరో మాట్లాడి నే ఆ టెన్షన్ లో నేనున్నా. ఇక్కడ నేను జాబ్ చేస్తున్నా, నేను వర్క్ లో పడి క్యాబ్.
అందరు జాబే, నాకు తెలియని జాబే అయింది. రెగ్యులర్గా ఇదే ఏరియాలో తిరిగేటోని నేను. చెప్పు, ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తా. ఆయన ఎంత ఇస్తా అన్నాడు?
ఇంకొకసారి ఇలా రేట్ కోసం మాట్లాడారో బాగోదండి, వెళ్ళండి అసలు. నేను
వర్రకు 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 నైట్ వన్ అవుతుంది, వన్ అవుతుంది, టూగా వస్తుంది. ఈ టైంలో ఉన్నా నాకు తెలియదా? చెప్పు, కావాలంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే చెప్పు. టైం లేదు, త్వరగా.
హలో హలో, ఏం మాట్లాడుతున్నావు? నీకు అసలు మనిషివేనా? ఏం మాట్లాడుతున్నావు అయ్యి? నేను నిజం చెప్తున్నా, నేను ఇక్కడ వర్క్ లో పడి చూసుకోలేదు, టైం కూడా చూసుకోలే, క్యాబ్ బుక్ అవ్వట్లా, మా వారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు అలా మాట్లాడొద్దు.
Okay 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 యాక్టింగ్ బాగా చేస్తున్నావు, నాకు కూడా నచ్చింది.
నేను ఏ ఎవరు నువ్వు అసలు? ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు?
ఓకేనా? నీ యాక్టింగ్ ఇప్పుడు అవసరం లేదు, మనకు పర్ఫార్మెన్స్ కావాలి.
మీరు ఇలా పై పైకి వచ్చారంటే మర్యాదగా ఉండదు. ప్లీజ్ అండి, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి అసలు.
నేను దో నువ్వు కావాలంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా తీసుకో, ఓకేనా? బేరాలు వద్దు, వెళ్ళిపోదాం. చెప్పు, టైం లేదు, బైక్ రెడీగా ఉంది, నువ్వు చెప్తే బైక్ వేసుకొచ్చేస్తా, వెళ్ళిపోదాం.
ఇంకోసారి వెళ్ళిపోదామని మాట్లాడారా మర్యాదగా ఉండదు.
కావాలంటే డబ్బులు ఫస్ట్ తీసుకో, చెప్పు, త్వరగా వెళ్దాం.
అసలు నాదే తప్పు.
ఫోన్ కాదు, చెప్పు, వెళ్దాం త్వరగా.
సారీ, మీకు ఇప్పుడు వరకు మర్యాదగా మాట్లాడా, మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా. నేను అలాంటి దాన్ని కాదు. నాకు టైం చూసుకోక నేను బిజీలో పడి నేను టైం చూసుకోలేదు, నేను నా క్యాబ్ బుక్ కావట్లేదు.
నీకు ఎలా ఇలా అయితే ఎలా ఇలా అయితే బతికే చెప్పు చెప్పు నువ్వు త్వరగా, ఇవన్నీ లేట్ చేయకు. ఈ పర్ఫార్మెన్స్ అన్ని చూసా నేను, సరేనా?
హలో,
నువ్వు ఎంతనో చెప్తే ఇచ్చేసి త్వరగా వెళ్దాం. కావాలంటే మనీ ముందే తీసుకో, ఎక్స్ట్రా ఇస్తాను. నీకు ఎంత కావాలి చెప్పు. లాస్ట్ ఐదు వేలు ఓకేనా?
మీరు ఇలా పై పైకి వచ్చారా
ఐదు వేలు ఓకేనా?
సార్? మీకు ఇంట్లో అక్క చెల్లెలు ఎవరు లేరా? ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అసలు? మీకు ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతున్నారా? ఆ లేదా మైండ్ పనిచేసి మాట్లాడుతున్నారా? ఏం మాట్లాడుతున్నారు అసలు? ఆ అసలు
నీకు సరి సరిగ్గా వినపడలేదేమో నేను చెప్పింది ఐదు. కావాలంటే ఇంకో ఎక్- వెయ్యి కూడా ఎక్స్ట్రా ఇస్తా. నాకు అర్థం చేసుకో, ఈ టైంలో బేరాలు వద్దు, వెళ్ళిపోదాం చెప్పు. సరే నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పు, అంత ఇస్తా చెప్పు త్వరగా.
హలో సార్, నిజంగా చెప్తున్నా, ప్లీజ్ నన్ను టార్చర్ పెట్టకండి, ఇక్కడ నుంచి వెళ్ళండి. ఇప్పటికే నేను టెన్షన్ లో ఉన్నా, నేను అలాంటి దాన్ని కాదు, ప్లీజ్ అండి వెళ్ళండి మీరు ఇక్కడ నుంచి.
నువ్వు ఇప్పుడు నన్ను ఇక్కడ కాకుండా ఏం చేసుకోలేవు తెలుసా, ఇక్కడ ఎవరు రారు, అర్థం చేసుకో.
ఏంటి బెదిరిస్తున్నారా?
నీ రేట్ ఎంతో చెప్పు, వెళ్దాం.
ఇంకోసారి రేట్ కోసం మాట్లాడారా చంప పగల కొడతానండి, ప్లీజ్. ఇప్పటి వరకు మర్యాదగా మాట్లాడా, మీరు మర్యాదగా వెళ్ళిపోతే మీకు మర్యాద ఉంటుంది, ప్లీజ్.
నీ- నీ మర్యాద నాకు వద్దు, కానీ నేను వచ్చిన పని నేను వచ్చిన పని మీద ఫోకస్ పెట్టు. నీ మర్యాద ఇవన్నీ నాకు, నువ్వు ఆఫీస్ అంటే నేను నమ్మాలా? ఏరియాలో ఎప్పుడు చూడలేదు నేను, ఎప్పుడు ఇక్కడే తిరుగుతూ ఉంటా. ఎన్నిసార్లు వచ్చినా, ఎంతమంది అమ్మాయిని తీసుకెళ్ళాను నేను?
ఒక ఆడపిల్ల ఇలా నుంచొని ఉంటే అదే అందరూ అలాగే ఉంటారా?
ఆ?
వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉండి ఇలా నుంచున్నారని అనుకోరా? మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా? చెప్పండి, ఏంటి అసలు మీరు ఎందుకు నాకు ఇలా టార్చర్ పడుతున్నారు?
అంటే టైం వన్ అవుతుంది, ఈ టైంలో ఉన్నావు, నాకు తెలియదా నువ్వు ఎందుకున్నావు?
అరే నువ్వెవడ్రా అసలు?
పోనీ నువ్వు నచ్చలేదా? నేను మనీ కావాలంటే ఎక్స్ట్రా తీసుకో అంటున్నా కదా.
అసలు నువ్వెవడ్రా అలా మాట్లాడటానికి? నా లైఫ్ కోసం మాట్లాడడానికి మనీ అది ఇది అంటున్నావు, ఎవడ్రా నువ్వు అసలు? ఆ ఎవడ్రా నువ్వు అసలు?
ఇప్పుడేంటి ఫైనల్గా ఎంత చెప్పు, వస్తావా రావా?
ఇంకొకసారి ఎక్కువ మాట్లాడవో మర్యాద దాడుతా నేను కూడా.
ఇప్పుడు వస్తావా రావా చెప్పు.
చంపగా కొడతా నా కొడుక. ఇందాక నుంచి స్లోగా మాట్లాడుతుంటే ఊరికే ఎందుకు అలా రెచ్చిపోతున్నా? ఒంటరిగా అమ్మాయి కనిపిస్తా మీకు ఒళ్ళు కొవ్వెక్కి ఇలా కొట్టుకుంటారా? ఆ ఊరుకుని మర్యాద. ఇంకోసారి ఏంటి పై పైకి వస్తున్నావు, ఆగు పోలీసులు ఫోన్ చేస్తున్నా కొడక నీకు. ఏంటి ఊరుకుంటుంటే ఏంటి ఏంటి ఇంకా అలా చూస్తున్నావు? ఆ ఇప్పుడు మాట్లాడు, ఏంటి ఏం చేస్తావు చెప్పు, చెప్పు బా మాట్లాడు. చెప్పు తీసుకుని కొట్టాలి నా కొడక నిన్ను. ఇక్కడ కనిపించమంటే నేనే తంత. ఆగరా ఆగు, ఇంతవరకు ఉర్రా ఆగు, ఫోన్ చేస్తాను ఆగు. నీ అయ్యా నీ చెత్త నా కొడుకులు. చిచ్చే బుక్ అవ్వట్లేదు, ఏం చెయ్యాలరా దేవుడా, టైం చూసుకోవాల్సింది. మా ఆయనేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లా, ఎలా?
ఏంటి ఈ టైంలో ఇక్కడ ఉన్నారేంటండి?
నీకెందుకు?
సరే కానీ ఈ టైంలో ఇక్కడ ఉండకూడదండి, ఇప్పుడు అంతా తాగేసి తిరుగుతుంటారు జనాలు.
అది నాకు తెలుసు, నాకు ఆఫీస్లో లేట్ అయ్యి ఇక్కడ క్యాబ్ బుక్ అవ్వక నించున్నా.
సరే అమ్మా, ఈ టైంలో ఇక్కడ ఉంటే ఇది అసలు మంచి ఏరియా కాదని నేను చెప్తున్నా, నీకు అర్థమవుతుంది అసలు?
దాని నేను దానికోసమే క్యాబ్ బుక్ చేస్తున్నా. మా వారికి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లా.
వస్తున్నారా మీ వారు?
లేదు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అందుకే టెన్షన్గా ఉంది.
మరి క్యాబ్ బుక్ అవుతుందా?
అవ్వట్లేదు సార్, చేస్తున్నాను.
అయ్యో ఈ టైం కూడా మంచిది కాదు. సరే నాకు కూడా టైం అవుతుంది. సరే మా ఎటు వెళ్తారు మీరు? ఎటు వెళ్తారు?
Jubilee Hills.
నేను కూడా అటు వెళ్తా, దింపేసి వెళ్తాను రండి.
వద్దులేండి, నేను క్యాబ్ వచ్చాక వెళ్తా, చేస్తా, ట్రై చేస్తా.
అమ్మా నీకు అర్థమవుతుందా? నేను ఇందాక అలా వెళ్తుంటే ఒక అబ్బాయి నిన్ను అరెస్ట్ చేస్తున్నాడని చెప్పి ఇలా యూటర్న్ తీసుకుని ఇక్కడికి వచ్చా. అర్థమవుతుందా? ఈ టైంలో ఉండడం మంచిది కాదు. మీరు ఏదో అందరిని ఒకేలా అనుకోరు, నాకు అక్క చెల్లి అందరూ ఉన్నారు, ఓకేనా?
లేదు సార్, సార్ thanks మీరు చెప్పినందుకు. నాకు మా వారు వస్తారులే ఫోన్.
అమ్మా నీకు అంతగా నమ్మకం లేకపోతే బండి ఫోటో తీసుకో, లైవ్ లొకేషన్ పెట్టుకో. నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు, సేఫ్టీ కాదని నేను చెప్తున్నా, వినవేంటి?
సరే నేను మెసేజ్ చేస్తా మా వాళ్ళకి.
నాకు ఆగాల్సిన పని కూడా లేదమ్మా, కానీ నువ్వు ఇబ్బంది పడుతున్నావు. నేను వెళ్ళేటప్పుడు చూశాను, ఒక ఎదవ నిన్ను అరెస్ట్ చేస్తాను, ఇక్కడ అంతా తాగేసేసి ఉంటారు.
ఓకే
నా నాకు కథ నేను వెళ్ళిపోయానంటే నిన్ను ఏం ఏం చేస్తారు కూడా నీ ఓకే వదిలేస్తున్నా, తర్వాత నీ ఇష్టం.
సరే ఒక్కసారి మా వాళ్ళకి మెసేజ్ చేసి నేను అప్పుడు వస్తా, మీరు సేఫ్గా తీసుకెళ్తారంటే నేను అన్ని చూసుకొని వస్తా.
సరే సరే, నీ నీ ప్రాబ్లమ్స్ నీకుంటే ఓకే.
ఇంతగా మీకు కూడా ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు కాబట్టి నేను చెప్తున్నా, నాకు టెన్షన్ గా ఉంది.
అవునా, నాకు అక్క చెల్లి ఉన్నారు, నా మీద నమ్మకం ఉంటారా? ఒకసారి మెసేజ్ పెట్టుకో అమ్మా, మెసేజ్ పెట్టుకో. ఎత్తట్లేదు అంటున్నా కదా. ఈ టైంలో ఒంటి ఒంటి గంట అవుతుంది టైము.
సరే
ఎక్కు.
Hi hello friends, video అయితే చూశారు కదా. సొసైటీలో ఇలా జరుగుతుందని చెప్పి ఈ మంచి కాన్సెప్ట్ని మేము తీసుకొని వీడియో చేయడం అయితే జరిగింది. వీడియోని అయితే స్క్రోల్ చేయకుండా చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఇప్పుడు బయట ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళల్లో వాళ్ళల్లో టైం కాని టైంలో ఉన్న ఆడవాళ్ళలో మన అమ్మనో మన అక్కనో మన చెల్లిలో మనం చూసి వాళ్ళకి వీలైతే హెల్ప్ చేయాలి తప్ప ఇలాంటి చెడు ఉద్దేశంతో చెడు ప్రయత్నాలు అయితే చేయకూడదు. ఈ వీడియోనైతే మీ ముందుకు తెచ్చాము, నలుగురికైతే షేర్ చేయండి. ఇది ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడే వీడియో.
అవును,
ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫాలో చేయండి.
మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? అన్ని సొసైటీకి సంబంధించి మంచి మంచి వీడియోలతోనే మీ ముందుకు వస్తాం. Thank you so much friends. S K short films T V మా ఛానల్ని ఫాలో చేయండి, ఇలాంటి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. Thank you so much.
Bye.